లాస్ట్ వీక్ మా ఓపీకి ఒక పేషెంట్ వచ్చారండి. తను ఏంటంటే మడమ నొప్పులతో బాధపడుతున్నారు. ఎన్ని రోజుల నుంచో టాబ్లెట్లు వాడుతున్నాను డాక్టర్ గారు, అయినా కూడా నాకేం రిలీఫ్ రావట్లేదు, నొప్పులు అసలు తగ్గట్లేదు, నడిచినప్పుడు కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కువ పని కూడా చేయలేకపోతున్నాను అన్నారు. ఎక్స్రేలు కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ అన్నీ నార్మలే ఉన్నాయి అంటున్నారు, మరి నాకు నొప్పులు ఎందుకు తగ్గట్లేదు అన్నారు. తనతో మాట మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే తను రోజు హై హీల్స్ వాడతారని చెప్పారు నాకు. హై హీల్స్ వల్ల నొప్పులు అనేది ఎక్కువ అవుతాయా? గ్యారంటీగా నొప్పులు అనేది ఎక్కువ అవుతాయండి. ఈ హై హీల్స్ అనేది ఎప్పుడో వాడటం వల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ రెగ్యులర్గా ఈ హై హీల్స్ వాడటం వల్ల మన పాదం మీద పడే వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మారిపోతుంది. మనం నార్మల్గా నడిచినప్పుడు బరువు అనేది యూనిఫామ్గా పడుతుంది. ఎప్పుడైతే ఈ హై హీల్స్ వాడుతున్నామో ఈ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్ అంతా మారిపోతుంది. సో పాద వేళ్ల జాయింట్ల మీద స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటాయి. ఇలా రెగ్యులర్గా వాడటం వల్ల ఈ పాదం మీద ఉన్న జాయింట్ల మీద కానీ ఆ పాదం దగ్గర ఉన్న కండరాల మీద కానీ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. దీనివల్ల నొప్పులు అనేది ఎక్కువ ఉంటాయి. సో ఆల్రెడీ మడమ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ లేదు రెగ్యులర్గా హై హీల్స్ వాడే వాళ్ళకి కానీ ఈ నొప్పులు అనేది ఇంకా ఎక్కువ ఉంటాయి. సో హై హీల్స్ వాడదాం అనుకున్న వాళ్ళు ఏదో అకేషనల్గా పార్టీ వేర్ లాగా వాడుకోవచ్చు, కానీ డైలీ వేర్ లాగా వాడితే మాత్రం మడమ నొప్పులతో బాధపడుతూ ఉంటారు.